సింహం నిద్రపోతుంది, కుర్చీ తాత నిద్రపోతున్నాడు. పైగా మా తాత గురించి చెప్పాల్సిన అవసరం లే.
అమ్మాయి కనిపిస్తే చాలు ముద్దన్నా పెట్టాలట, లేదా కడుపన్నా చెయ్యాలి అని చెప్పి.
నేను ఏ అమ్మాయి వెనక తిరగల, నేను ఏ ఆంటీ వెనక తిరగల.
సర్లే.
మా తాతకి చెప్పకండిరా బాబో. బాబో అప్పుడు కదా, అప్పుడు కదా. ఎవరు దయచేసి నేను అమ్మాయిలతో చేసిన ప్రాంకులు ఇదే ఛానల్లో ఉన్నాయి, ఇదే kumar life style YouTube ఛానల్లో ఉన్నాయి. అమ్మాయిలు ఆంటీలతో రొమాన్స్ చేసా. దయచేసి మా కుర్చీ తాతకి చెప్పకండి బాబు.
ఎక్కడన్నా చాలా చాలా జాగ్రత్త.
ఇప్పుడు వస్తా లక్కీ అంటే వచ్చేస్తున్నాయి.
ఎందుకు జాగ్రత్త చెప్తున్నానంటే ఏ టైంలో
హలో హాయ్ ఫ్రెండ్స్, సింహం నిద్రపోతుంది, కుర్చీ తాత నిద్రపోతున్నాడు. పైగా మా తాత గురించి చెప్పాల్సిన అవసరం లే. ఎవరినైనా సరే ఆడు సినిమా హీరో అయినా, ఆడు ఏ పదవిలో ఉన్నా, ఆడు ఎవడైనా కానీ తాతగాన కాలిందనుకో, తాతగాని లేచాడు అనుకో, ఆడికి ఇంక కుర్చీని మడత పెట్టి వేస్తాడంతే.
మొన్న ఇచ్చినాడు బాగానే ఉంది కదా. నెక్స్ట్ వచ్చే బిఎస్ సౌండ్ చెప్పినారు, అవి ఎట్టదా ఉండిపోతాయో.
ఇంకా ఫైనల్గా నేను చెప్పేది అలా ఉంటాయి.
కోచ్ బిఎస్ సౌండ్ బండ్లకి అమ్మతో ఒక పార్ట్ పోయింది అనుకో ఎట్ట పడుతుంది తెలుసా?
నిద్రపోతున్నాడు. ఇదేంది ఇది పార్క్, ఇది ఇదేంది చూడు అసలు అలా చూడు, ఏంది ఇదంతా.
ఒక చిన్న గేర్ బండి పోతే 10,000 పెట్టుకోవాలి. గేర్ క్లచ్ ప్లేట్ పోతే.
ఈ కృష్ణకాంత్ పార్క్ దగ్గరే మా తాత ఉంటాడు.
హలో,
మా తాతతో వీడియోలు తీయాలంటే ఏం చేయాలి?
అదే నెక్స్ట్ వచ్చే బిఎస్ సౌండ్ ఇప్పుడు వచ్చే బండ్లకి నువ్వు క్లచ్ ప్లేట్స్ పోతేనే 3,000 పెట్టుకుంటున్నావు.
తీసుకోవాలి తప్పులే, వీడియోలు తీసుకోండి, సెల్ఫీలు, ఫోటోలు అన్నీ తీసుకోండి. కానీ కండిషన్ అలా ఒకటి ఏంటంటే ఎంతో కొంత చేతిలో పెట్టి పోవాలి.
ఇంకా నెక్స్ట్ వచ్చే బండ్లకంతా నువ్వు 10,000 పెట్టుకోవాలి. ఎందుకంటే ఆటోమేటిక్ కదా, దానికి మళ్ళీ ప్రోగ్రామింగ్ అంతా చేయాలి.
ఇప్పుడు ఎవరన్నా ఫోటో తీసుకుంటే 10 రూపాయలు,
ఆ క్లచ్ ప్లేట్.
సెల్ఫీ తీసుకుంటే 10 రూపాయలు, వీడియో తీస్తే 50 రూపాయలు, ఇంటర్వ్యూ చేస్తే 500.
హలో, దానికి మళ్ళీ అమౌంట్ అదే భయం వేస్తుంది నాకు.
మరే ఆయన ఒక్క ఇంటర్వ్యూతో లక్షలు సంపాదిస్తాడు. అది నేను చెప్పలా, ఆయనే చెప్పాడు. ఎందుకంటే ఆయనకేం తెలియదు అనుకున్నారు అందరూ, ఆయనకి తెలుసు అన్నీ.
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు
ఇప్పుడు ఆయన నిద్రపోయినట్టు యాక్ట్ చేస్తున్నాడు, కానీ ఆయన నిద్రపోలే.
ఇప్పుడు వచ్చే బండ్లల్లో చిన్న పాటు పోతే అంత పెట్టుకోవాలి.
ఆయన నిద్రలో కూడా మేలుకుంటాడు అనమాట. ఎట్టా ఇప్పుడు ఎవరైనా వచ్చి ఇప్పుడు ఏదన్నా పాము వచ్చింది అనుకో, ఇట్లా నల్ల పాము వచ్చింది అనుకో, పాము వచ్చి ఇట్లా కాటేస్తుంది అనుకో, పట్టేస్తాడు పాము అన్నట్టు.
అదే ఇప్పుడు అట్టని దాన్ని అమ్మేసాం అనుకో, నువ్వు కొన్ని అంత రేటు ఎక్కువ మళ్ళీ బండి
అంటే నిద్రలో కూడా అలవాటు చేసుకున్నాడు మా కుర్చీ తాత.
రాను రాను. నువ్వు వన్స్ ఇప్పుడు బండి కొనేసినావు కాబట్టి ఇంకా అప్కమింగ్ ఫ్యూచర్లో వచ్చే బైక్స్ ఏది ఉన్నా కూడా కొనబాక, దాన్నే 10 ఏళ్ళు వాడు.
తేలు వచ్చినా, పాము వచ్చినా, పురుగు వచ్చినా, ఏది వచ్చినా సరే, చీమ వచ్చినా సరే ఆయన్ని ఏమీ చేయలేదు అంతే.
హలో, దాన్ని నమ్మినావు అనుకో నీకు లాస్ తప్ప ఇంకోటి లేదు.
ఎందుకంటే అవును కరెక్ట్ కరెక్ట్, సింహమే కాదు పులే, సింహం పెద్ద పులే.
హలో,
నిద్రలో కూడా మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు.
ఇప్పుడు బయట షోరూమ్స్ మార్కెటింగ్లో సెకండ్ హ్యాండ్ బండ్లు చెప్తారు, అంతా పోవటం లేదు.
ఆయన ఏంటంటే కళ్ళు మోస్తాడు బాగుడు మా తాత. ఇప్పుడు నిద్రపోతున్నాడు కదా, నిద్రపోయినట్టు యాక్ట్ చేస్తాడు అనమాట. అంటే ఎవడన్నా చూస్తే ఒరే ఆ ఏముందిలే పెద్ద ఆయనలే ముసలాయనలే, ఆయనకేం తెలియదులే, మనం షార్ట్గా వచ్చి మనం వీడియో తీసేద్దాం, మనం ఏదైనా ఫోటో తీసేద్దాం అనుకుంటే అదో అదే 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 ఊరిన అదో కాంతదు ఊర నాయు అంటే కళ్ళు మూసుకొని ఆయనకి ఒక థియేటర్ ఉంటుంది ఇక్కడ, ఇక్కడ చూస్తూ ఉంటాడు ఆ స్క్రీన్ మీద. ఎక్కడ కళ్ళు మూసుకొని ఇట్లా
సింహం లేచింది.
పడుకో తాత, పడుకో పడుకో తాత, పడుకో.
తాత. చూసుకో, థియేటర్లో పోయి తెలుసు
అమ్మా,
కానీ ఇది వాడు చనిపోయేటప్పుడే బాధ.
అంటే నేను చెప్పేది ఏంటంటే ఆయన కాడ కాస్త జాగ్రత్తగా ఉండాలి మనం.
అవును, రియల్ స్టోరీ 1980 1990 89లో జరిగింది.
ఇప్పుడు ఆయన నిద్రలో కూడా, నిద్రపోతున్నా కూడా బయట లోకాన్ని ఏం చేస్తాడు? ప్రజెన్స్ చేస్తాడు. అంటే ఇది ఎవరికో కానీ రాదు ఇది. అంటే పూర్వం రోజుల్లో ఋషులు మునులు 1000 ఏళ్ళ తపస్సు చేస్తే మాత్రమే వాళ్ళకి వస్తుందట.
ఏం లేదు దీపా, బండి అది చూసుకోవాల్సింది ఏంటంటే ఏ పార్ట్ పోయినా, హలో, ఏ పార్ట్ పోయినా ఇమ్మీడియట్గా చేంజ్ చేపియాలా.
అలాంటిది ఈ రోజుల్లో ఎవరికి రాదు ఇది. అంటే బయట ఏం జరుగుతుందో అనేది ముందుగానే ఆయన అంటే ఇక్కడ మొత్తం అంటే చూస్తూ ఉంటాడు. అంటే నిద్రలోనే ధ్యానం చేస్తాడు.
నువ్వు అట్టగాని చేంజ్ చేయించలేదనుకో, అది మళ్ళీ ఇంకొక ఇష్యూ వస్తుంది.
అది ఎవరికొకరిని రాదు ఇది. అది అంత ఈజీ కాదు. అంటే అది ఎవరో కొందరు మాత్రం వస్తుంది.
గోరంత పోయి గొర్రెలంత వస్తుంది. యాడ్ నుంచి పోయి ఆ చిన్న పాట పెద్దదిగా అవుతుంది.
అది ఎన్నో ఏళ్ళ తపస్సు చేయాలా, ఘోర తపస్సు చేయాలా అంటే ఇలా రావాలంటే.
అది అప్పటికప్పుడే రెక్టిఫై చేసుకుంటా తిరుగుతూ ఉంటే అన్నా నీ యొక్క మెయింటెనెన్స్ బాగుంటే మైలేజ్ అనేది కూడా అట్టే వస్తుంది.
కాబట్టి ఇది కుర్చీ తాతకి రావడం, కుర్చీ తాతకి మనవడగా నేనుండడం. తాత నాకు నేను 1999లోను 2000 1999 2000లోను పుట్టినా.
ఇప్పుడు వచ్చే బండ్లలో అదే మెయింటెనెన్స్ బట్టే మైలేజ్ ఉంటుంది. మెయింటెనెన్స్ సరిగ్గా లేదనుకో
అప్పుడు పుట్టగానే నన్ను చాలామంది అన్నారంట, ఈడు ఇంకా బతకడు, ఈడు బాగా వీక్ అయిపోయినాడు అని. అప్పుడు మా తాత వచ్చి నన్ను బ్లెస్సింగ్స్ అంటే మా తాత వచ్చి నన్ను ఆశీర్వదించాడు.
కలర్ కొనిచ్చేసినాడు. వాడేదో మంచి బండి పెద్ద బండి నాలుగు
నన్ను ఆశీర్వదించి నాకు ఒక పేరు పెట్టాడు. ఏమని?
వాడు మంచి బండి
నీ పేరు ఇంకా ఈ రోజు నుంచి అశోక్ కుమార్ బాబు అన్నాడు.
అంటే ఏంటంటే అదేంది
అంత ముందు వరకు నా పేరు చాలామంది కుమార్ అని, విజయ్ అని, ఉదయం రకరకాలు అన్నారు.
కింద బ్లాక్ లైట్
కానీ అప్పుడు సడన్గా అశోక్ కుమార్ బాబు అన్నారు. అప్పుడు నేను సడన్గా షాక్ అయినా.
వాడు
ఆ అవసరం అవసరం రమ్మని రమ్మని, నాకేం వద్దు, టీ కాపీ వద్దు, రమ్మనట గబన్ రమ్మను.
అట కొనిచ్చేస్తారా.
ఆయన పర్రా ఏడు కూర్చో కొట్టమను పిలుస్తుందంట. లక్కీ ఆంటీ ఈ మధ్య మీరు చూశారు. లక్కీ ఆంటీ, లక్కీ ఆంటీ నాది బాగా మంచి రొమాంటిక్ ట్రెండ్ ఫిగర్ ఉంటుంది, లక్కీ ఆంటీ ఉంటుంది.
నేను ఎప్పుడు వస్తానంటే ఆఫ్టర్ నైట్ వచ్చేస్తా, జాయిన్ అయిపోయిన తర్వాత ఎలాగో పీజీ తీసుకునే
వస్తుందమ్మా, నాకేం వద్దు, మీరు తాగేసరండి రమ్మండి అంటే లక్కీ అంటే ఫార్మాలిటీ. లక్కీ ఆంటీకి నేనంటే ఏందో నాకు అర్థం కాదు.
తర్వాత నిదానంగా వస్తా,
ప్రేమ, అభిమానమా, గౌరవమా, నమ్మకమా నాకే తెలీదు.
పోయి వస్తా.
మా తాత ఏమంటున్నాడా, ఓ కొడతాడు. మా అమ్మాయిల గురించి ఆంటీల గురించి సైలెంట్గా మాట్లాడాలి, లేదంటే తాత కొడతాడు నన్ను.
కేఆర్పురంలో వదిలే, నేనే మాటల్లికి వచ్చేస్తా. నాకు ఒక ఇది ఫిజియో లెటర్
నిజంగా నేను చాలామంది గర్ల్ ఫ్రెండ్స్ని, అమ్మాయిల్ని, ఆంటీని మెయింటైన్ చేస్తున్నా, కానీ మా తాతకు తెలీదు. దయచేసి మా తాతకి ఎవరు చెప్పకండి రే, మీకు దండం పెడతా.
రే కళామందిర్ బ్యాక్ రా, నాకు తెలుసురా, కళామందిర్ బ్యాక్ వస్తాను.
నేను ఏ అమ్మాయి వెనక తిరగల, నేను ఏ ఆంటీ వెనక తిరగల, మా తాతకి చెప్పకండి రా బాబో.
సర్లే
అమ్మో అప్పుడు తాత, అప్పుడు తాత.
నేను
ఆపే. దయచేసి లక్కీ ఆంటీ గురించి మాత్రం కుర్చీ తాతకి చెప్పకండి రా బాబు.
ఎందుకంటే తిరుపతికి ఎంటనే వెళ్ళాలనుకుంటే బండిలోనే వెళ్ళిపోవచ్చు కదా.
మా గుండెలో దడదడలాడుతుంది. సరే అయిందేదో అయింది.
హలో,
పడుకుతాను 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 పడుకో
పూణే నుంచి రావాలంటే మర్చిపోయా.
పడుకుతాను పడుకుతాను పడుకో తాత. చెప్తా పడుకో తాత, పడుకో తాత, పడుకో పడుకో పడుకో
బెంగళూరు నుంచి రుతుపర్ణాలు
ఎంతసేపు పడుకోవాలిరా?
పడుకో తాత, నిద్రపో.
ముంగడ తల్లిరా.
అవును, హొస్కోట్ నుంచి నీకు ట్రాఫిక్, హొస్కోట్ దాకా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందిరా.
పడుకో తాత, పడుకో
అది దాటేసిన అంతా హైవేనే కదరా. నందే ఈ నర్సాపూరు, కోలారు, న్యూఢిల్లీ ఇవంతా నీకు హైవేనే.
పడుకో తాత, పడుకో.
పలమనేరు, ముంగల్పట్టు ఘాటు, చిత్తూరు హైవే రోడ్డు, చిత్తూరు హైవే.
ఎవరు దయచేసి నేను అమ్మాయిలతో చేసిన ప్రాంకులు ఇదే ఛానల్లో ఉన్నాయి, ఇదే kumar లైఫ్ స్టైల్ యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. అమ్మాయిలు ఆంటీలతో రొమాన్స్ చేసా. దయచేసి మా కుర్చీ తాతకి చెప్పకండి బాబు,
ఎక్కడన్నా వెళ్ళిపోవచ్చు. ఆ ముంగిల్పట్టు దాటింది చూడు, ఆడ మాత్రం చాలా చాలా జాగ్రత్తలే.
నాకు భయం. వదిలే. ఓ లక్కీ ఆంటీ కూడా వస్తా, లక్కీ ఆంటీ వచ్చేస్తున్నా.
ఆడ ఎందుకు జాగ్రత్త చెప్తున్నానంటే ఏ టైంలో.